హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బ్లౌజ్ గురించి చెప్దామనుకుంటున్నాను. చాలామంది చేసే తప్పు ఇదే. ఏంటంటే బ్యాక్ పార్ట్ ఎట్లో గట్ల మంచిగా నీట్గా కట్ చేస్తున్నారు. ముందు భాగం వచ్చేసరికి మనకు సంక దగ్గర లోతు తీయడం దగ్గర ప్లస్ పక్కల కుట్లు వేసే దగ్గర ఎక్కువ తక్కువ రావడము, కొన్ని పాయింట్స్ అయితే మీరు ఎలా మిస్ చేస్తారో చెప్తున్నాను. ఈ లైన్స్ వేసుకోకపోతే మాత్రం కంపల్సరీ మిస్ అవుతారు. అవి ఏ లైన్స్ అనేది నేను చెప్తాను, మీరు వినండి. ఓకే, ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ మీద అయితే పెట్టేద్దాం. పెట్టేసి చుట్టూ అయితే డ్రా చేసేద్దాం కదా. చుట్టూ అంటే మనం నెక్ సగం వరకు, అంటే మనకు నెక్ ఎక్కడి వరకు వస్తుందో తెలియదు. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర ఉన్న పార్ట్ కూడా కొంచెం పై వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ లైన్స్ వేసుకోవడం వల్ల మీకు చాలా యూజ్ వస్తుంది, ప్లస్ మీకు చాలా నీట్గా బ్లౌజ్ కటింగ్ అయితే వస్తుంది. మనం బొటిక్ వాళ్ళు ఎంత బాగా ఎందుకు కుడతారు, మనకు ఎందుకు రాదు అన్నది ఉండదు వాళ్ళలాగా. మళ్ళీ మనం బ్యాక్ కట్ చేసుకునేటప్పుడు అయితే మనం ఈ లైన్స్ సంగ కట్ చేసేటప్పుడు ఈ లైన్స్ వేస్తున్నాం కదా, ఈ లైన్స్ అనేవి మనకి ఇప్పుడు చాలా యూజ్ అవుతాయి అన్నట్టు. ప్లస్ మళ్ళీ కిందికి కూడా మనకి ఎంత వరకు ఉందో వీపు లెంత్ అనేది కూడా ఒక లైన్ వేసుకోండి. ఓకే, వేసుకున్న తర్వాత మనం క్రాస్ పట్టీలో నుంచి ఒక 3 ఇంచెస్ అయితే తీసేస్తాం కదా, ఆ 3 ఇంచెస్ లేకపోతే 3 3 ఇంచెస్ అయితే మైనస్ చేసుకోవాలి. చేసుకొని లైట్గా ఈ బ్యాక్ పార్ట్ని మనం ఫోల్డ్ చేసి ఒక లైట్గా అయితే ఒక లైన్ వేసుకోండి. ఎప్పుడైనా కొంచెం ఈ పార్ట్ మాత్రం లైట్గా డ్రా చేయండి. ప్లస్ మళ్ళీ వెనక చుట్టుకొలత సంఖ భాగంలో మనకు పక్కల కుట్లు వచ్చే ప్లేస్లో కూడా మనం అవుట్లైన్ ఒకటి వేసేసుకుంటాం కిందికి. ఓకే, వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, ఇప్పుడు మనం పక్కల కుట్లు వేసుకునే ప్లేస్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఒరిజినల్ది కూడా లైన్ వేసుకోవాలి కంపల్సరీ. వేసుకుంటే ఇప్పుడు మనం ఈ లైన్ మనం స్కేల్ పెట్టేసి ఆ లైన్ మీద ఇలా స్కేల్ పెట్టి ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసి మనం కింది పార్ట్కి కూడా లైన్ వేసుకోవాలి. అవి వేసుకోవడం వల్ల మనకు సైడ్ కుట్లు అక్కడనే వస్తాయి అని అనిపిస్తుంది. ప్లస్ మళ్ళీ మనకు ఎక్కువ తక్కువ అనేది కాదు అన్నట్టు. కట్టింగ్ విధానంలో తేడా కాకుండా ముందు భాగం క్రాస్ పట్టి దగ్గర కూడా తేడా కాకుండా ఉంటుంది. అలాగే ఈ బాక్స్ వేసుకున్నాం కదా సంఖ కట్ చేసేటప్పుడు ఆ బాక్స్ కూడా వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి, ఆ లైన్ మీద స్కేల్ పెట్టేసి ఈ పార్ట్ని అయితే ఇలా ఫోల్డ్ చేసేయాలి. చేసి ఇలా ఒక లైన్, మళ్ళీ ఈ లైన్ మీద ఫోల్డ్ స్కేల్ పెట్టేసుకొని మనం డ్రా చేసేటప్పుడు ఎట్లా పెడతామో అది పెట్టి మళ్ళీ రిటర్న్ అనుకొని దీనికి ఒక లైన్ ఇలా అయితే కంపల్సరీ వేసుకోండి. వేసుకొని మనం వెనక సైడ్ ఎంత ఉందో సంఖ అది కూడా ఒకసారి మనకు అందాజు తెలియనీకి అది కూడా ఒక డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేయాలి, మన బ్యాక్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసేయాలి. తీసి పక్కన పెట్టేసి మన ఫస్ట్ మెజర్మెంట్ వచ్చేసి మన బాడీలో నుంచి బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ లోతు తీయడం. మీకు అంతా తెలిస్తే తీయండి, లేకపోతే టేప్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ కట్ చేయండి. కట్ చేసి ఇక్కడ చేసే తప్పు ఏంటంటే ఈ లైన్కి బయటకు రాకుండా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇది ఈజీ ప్రాసెస్. ఇదిగోండి, మళ్ళీ ఈ లైన్కి బయటకు రాకుండా డ్రా చేయండి. ఈ మిస్టేక్ చేయడం వల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకవేళ లోతు ఎక్కువైనా తక్కువైనా, ఇక్కడ కట్ అయినా ఇక్కడ కట్ అయినా మనకి ఎగుడు దిగుడు రావడము అలాంటివి అవుతాయి. ఈ లైన్స్ వేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకు. మళ్ళీ ప్లస్ ఈ లైన్ వేసుకోవడం వల్ల మన క్రాస్ పట్టి పక్కల కుట్లు కూడా ఇక్కడ ఎంతవరకు ఉంచుకున్నామో ఇక్కడ వరకు సేమ్ ఉంచుకోవాలి. ఒకవేళ మీకు షేప్ పట్టు అనేది ఇక్కడ వరకు వచ్చింది అనుకో, ఇది ఇలా ఇది ఇక్కడ నుంచి ఇక్కడ డ్రా చేసిండ్రు అనుకోండి, ఈ సైడ్ కుట్లు వేసేటప్పుడు అయితే ఇది పెద్దగా అయిపోతుంది. అందుకే మనం కంపల్సరీ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ పాయింట్స్ కోసం మీకు చిన్న వీడియో కోసం చేశాను నేను. మీకు మిగతాదైతే నేను నెక్స్ట్ వీడియోలో ముందు వీడియోలలో చెప్పేసిన ఆల్రెడీ. నేను షేప్ది ఇది ఎట్లా తీసుకోవాలి, నెక్ ఎట్లా తీసుకోవాలి అని చెప్పేసినాను. మీకు ఏమైనా చిన్న చిన్న ఇలాంటి డౌట్స్ వస్తే నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.